Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
ఇది అది రెండు తీసుకో. సెంట్రల్ ఫార్మసీ విభాగం అండి. అవుట్ పేషెంట్స్కి కానీ తర్వాత డిపెండెంట్స్కి కానీ అందరికీ ఈ పేషెంట్స్కి సంబంధించిన మెడిసిన్స్ అన్ని రోజువారీ ఇష్యూ చేసే డిపార్ట్మెంట్ ఇది.
అచ్చా అచ్చా,
జనరల్ ఫార్మసీ విభాగము.
ఓకే,
అది వచ్చి బీపీ షుగర్కి ప్రత్యేకంగా అవుట్ పేషెంట్, అవును, వాళ్ళు ఇబ్బంది పడకుండా, ఎక్కువ మంది ఉంటారు కాబట్టి వాళ్ళు ఇబ్బంది పడకుండా ఉండేదానికి వాళ్ళకి ప్రత్యేకంగా వేరే వింగ్ ఒకటి ఏర్పాటు చేశాము.
కౌంటర్ ఇది. అచ్చా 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 అచ్చా, ఓకే,
ఇక్కడ వచ్చి బీపీకి, షుగర్కి, దీర్ఘకాలిక సంబంధమైన
అచ్చా అచ్చా
జబ్బులకి మెడిసిన్స్ ఇష్యూ చేసే department.
అదే అచ్చా, Only special BP sugar సంబంధించింది.
ఎస్.
Very good.
ఇది రేడియాలజీకి సంబంధించిన విభాగం అండి. ఇక్కడ హాస్పిటల్ కానీ, అవుట్ పేషెంట్స్ కానీ, ఇన్ పేషెంట్స్ కానీ అందరికీ సంబంధించిన ఎక్స్రేస్, అల్ట్రాసౌండ్, MRI ఈ విభాగానికి సంబంధించిన పరీక్షలన్నీ ఇక్కడ జరుగుతాయి. లోపలికి వెళ్ళి డాక్టర్ గారు ఉంటారు, దాన్ని ఆయనతోటి వివరాలు అడిగి.
Welcome to radiology department. నా పేరు కేవి ప్రకాష్, CTscan technologist. ఇక్కడ డిపార్ట్మెంట్లో రిజిస్ట్రేషన్ చేస్తారండి. రిజిస్ట్రేషన్ చేసిన ఎక్స్రేస్ మనకు ఆన్లైన్లో మనకి ఏంటంటే ఇక్కడ నెంబరింగ్ ఇవ్వబడుతుంది. ఆ నెంబరింగ్తో పాటు మనకి ఎక్స్రేస్ తీస్తూ ఉంటాము. ఇది మా x-ray రూమ్ అండి. This is the most sophisticated x-ray room అండి. దీంట్లో x-ray తీసుకునే వైఫైతోనే మనకు ఆన్లైన్లో మనకు వచ్చేస్తుందండి image. WiFi technology, this is the advance technology sir. ఇప్పుడు అది ఇమేజ్ క్యాసెట్ అంటాం సార్. దాంట్లో ఎక్స్పోజ్ చేయడంతోనే ఆటోమేటిక్గా వైఫై ద్వారా మనకు దీంట్లో వచ్చేస్తుంది sir images.
Radiologist, main hospital, doctor Srinivasa Royal. ఇక్కడ ultrasound, CT, x-ray, planning, MRI. Future కొత్త బిల్డింగ్ కూడా కడుతున్నాం అవతల. It was open for the construction, running construction. Further another CT కూడా తెప్పించుకోవాలని ట్రై చేస్తాం. రండి, సీనియర్ CT technician Prakash గారు, other department members, dedicatedly working for the sake of the Singareni employees. Thank you.
Welcome to CT scan sir. My name is KV Prakash from CT scan technology sir. This is the 16 slices CT, whole body CT. We can utilizing the whole body sir. Please welcome sir.
This is the CT gantry, sir.
Wow.
This is the CT gantry. Around 16 slices body మొత్తం తీసుకుంటాం సార్ మనం. Head injuries, cancers, around 14 years అవుతుంది సార్ సర్వీస్ చేయబట్టి ఇది.
ఓకే.
కోవిడ్ టైంలో చాలా సర్వీసెస్ ఇచ్చాయి సార్. అరౌండ్ ఈ పేషెంట్ మామూలు ఏంటంటే ఈ CTscan మీద ఎన్నో లైఫ్స్ అనేవి నిలబెట్టాము సార్. మనకు చాలా లైఫ్స్ నిలబెట్టాము. మొత్తం CTscan మీదనే నడిచింది సార్ కోవిడ్ మొత్తం. అరౌండ్ 6,000 to 8,000 to 10,000 దాకా మనం అట్లీస్ట్ వన్ ఇయర్లో చేస్తాం సార్ ఆ కోవిడ్ టైంలో.
వావ్. ఈ స్లైసెస్ ఎంత అండి?
16 slices sir.
60 slices.
Fraction of milli సెకండ్స్లో వస్తుంది sir images.
అచ్చా అచ్చా, Okay
Okay sir, please please. This the console panel sir. Please welcome sir. This the console panel, evaluation of all these things sir. We can evaluating the online service also, NIMS also sir.
అచ్చా,
Everything is from the reporting side, telemedicine.
Okay.
From the NIMS also we can available sir.
మీరు చూపించగలుగుతారా ఏమన్నా?
Sharing the Yes.
Okay.
This is the 3D viewer sir. Evaluation of the 3D viewer sir. Every bones and all these things we can evaluation sir. Next of all, both kidneys and liver. This is the liver, both kidneys, any stones, calcifications, renal stones also evaluation sir.
అచ్చా,
Bladder. This is the both kidneys sir.
Okay.
Patient having some small cyst in liver.
Yeah, wonderful.
The head injuries and cancer patients also evaluation here only sir. This is the most.
Cancer patient సంబంధించిన ఏమైనా ఉందా రికార్డు మన దగ్గర? చూడండి ఒక్కసారి.
Yes sir. Some cystic lesions is there sir actually. Just a minute.
ఒకవేళ అందుబాటులో ఉంటే చూడండి.
Yes. Okay sir. This is the case of chest is done sir actually. Some lesion find out here sir actually. This is the lesion sir actually.
అచ్చా అచ్చా
Suspicious lesion. Suspicious lesion. So that this is the evaluation of the suspicious lesion.
అచ్చా, అంటే అనుమానాస్పదమా?
So yes, suspicious.
అచ్చా అచ్చా అచ్చా.
So that we can evaluation of biopsy sir.
అది ఎట్లా కన్ఫర్మ్ చేసుకోవాలి మనం? Biopsy.
Biopsy, chest biopsy we can evaluation. చిన్న ముక్క తీసేసి మనకు బయాప్సీ పరీక్ష చేస్తే ఈ చిన్న గడ్డ ఏంటని మనకు తెలుస్తుంది సార్.
అచ్చా, ఓకే ఓకే ఓకే.
దాన్ని బట్టి ఫర్దర్గా ఇవాల్యుయేషన్ అవుతుంది. మనకి ఏంటంటే ప్రైమరీగా ఇక్కడ గడ్డ ఉంది, ఇది ప్రాబ్లం ఉందని చెప్పేసి మనం తెలుసుకోవచ్చు.
అంటే అదేంటి అనేది బయాప్సీలో తెలుస్తుంది.
బయాప్సీ ద్వారా తెలుస్తుంది, చెస్ట్ బయాప్సీ ద్వారా తెలుస్తుంది సార్.
వెరీ గుడ్, వెరీ good, చాలా బాగుంది.
అదే sir.
ఎనీహౌ thank you అండి.
Okay sir, thank you sir.
Thank you, thank you very much.
Right sir, thank you sir. Yes meeting.
Good explanation కదా ఫ్రెండ్స్.
ఇది physiotherapy కి సంబంధించిన విభాగం అండి. ఇక్కడ పేషెంట్స్ తర్వాత ఎంప్లాయీస్ వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి ఏదన్నా యాక్సిడెంట్ అయినప్పుడు కానీ ఏదన్నా వేరే ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు కానీ త్వరితగతిన వాళ్ళు మళ్ళీ దైనందిన జీవితంలోకి
రికవర్ అవ్వటానికి.
చేరేదానికి ఈ చాలా వరకు తోడ్పడుతుంది. ఇక్కడ మనకు సీనియర్ ఫిజియోథెరపిస్టులు ముగ్గురు ఉన్నారు. వాళ్ళ సేవలతో ఇద్దరు ఉన్నారు. వాళ్ళ సేవలతోటి పేషెంట్స్కి తొందరగా రికవర్ అయ్యేదానికి దోహదపడుతుంది.
హలో, గుడ్ మార్నింగ్ అండి.
గుడ్ మార్నింగ్ అండి.
మీ పేరేమి?
రాధాకృష్ణ అండి, ఫిజియోథెరపిస్ట్ అండి.
ఏం చేస్తుంటారు ఇక్కడ?
ఇక్కడ నేను ఒక 20 సంవత్సరాల నుంచి
ఎంతకాలం చేస్తున్నారు? 20 సంవత్సరాలు. వా, వండర్. సింగరేణి చాలా సుదీర్ఘ సేవలు అందిస్తున్నారు మీరు. ఓకే, అయితే ఇక్కడ మీరు physiotherapy అంటే ఎటువంటి సేవలు అందిస్తున్నారు మీరు?
ఇక్కడ வந்து ఫ్రాక్చర్ అయిన పేషెంట్స్కి, యాక్సిడెంట్ అయిన పేషెంట్స్కి రీహాబిలిటేషన్ సెంటర్ లాగా చేపిస్తాం.
ఓకే,
తర్వాత పక్షవాతం వచ్చిన పేషెంట్ను వాళ్ళ రికవరీ చేసి మళ్ళీ రీకైన్గా మళ్ళీ పాత వర్క్కి పంపించడానికి చేస్తాం.
అచ్చా అచ్చా. అంటే physiotherapy వల్ల అటువంటి ఉపయోగాలు ఉన్నాయంటారు.
ఉన్నాయి.
అంటే ఈ ఒక్క చాంబర్ అయినా ఇంకా మీకు వేరే ఏమన్నా ఉందా?
ఇది వచ్చి ఎక్సర్సైజ్ థెరపీ యూనిట్ అండి.
ఓకే,
తర్వాత పెయిన్ క్లినిక్ ఉంటుంది. లోపల వచ్చి పెయిన్ క్లినిక్ ఎక్విప్మెంట్స్ ఉన్నాయి.
అచ్చా,
దానిలో వచ్చి ఎక్విప్మెంట్స్ తోటి పేషెంట్ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం. అది పెయిన్
చూద్దామా సార్ మరి? రండి.
ఇది వచ్చి ఇన్ఫ్రారెడ్ ల్యాంప్ అండి.
అచ్చా
ఇది యాక్చువల్గా పెయిన్ రిలీఫ్ కోసం ఇస్తాం. పెయిన్ క్లినిక్
అచ్చా, వావ్. అంటే దాన్ని ఆ రేసెస్ వల్ల కొద్దిగా
రేసెస్ వచ్చి ఇన్ఫ్రారెడ్ రేసెస్ వల్ల పెయిన్ తక్కువ అవుతుంది మనకు.
పెయిన్. Okay okay okay,
ఇది వచ్చి యాక్చువల్గా ఈ పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు షోల్డర్ పెయిన్ కోసం.
అచ్చా,
అది టెన్స్ యూనిట్ అండి. అది ట్రాన్స్క్యూటేనియస్ ఎలక్ట్రికల్ నర్వ్ స్టిమ్యులేషన్ అంటారు.
ఓకే.
అది పెయిన్ రిలీఫ్ కోసం అది పెడతారు. షోల్డర్ పెయిన్ కోసం ఈ పేషెంట్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు.
అంటే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ఉంటుందా?
15 minutes treatment time ఉంటుంది.
అచ్చా, వెరీ గుడ్.
యూనిట్ పేరు వచ్చి కాంబినేషన్ థెరపీ యూనిట్ అండి. దీనిలో వచ్చి ఐఎఫ్టి, టెన్స్, తర్వాత స్టిమ్యులేషన్ అన్నీ ఉంటుంది, కంబైన్ ఉంటుంది. అల్ట్రాసౌండ్ కూడా ఉంటుంది దీనిలో.
దీనివల్ల ఉపయోగం ఏమి?
ఇది వచ్చి పెయిన్ మ్యాక్సిమం ఇది పెయిన్ రిలీఫ్ కోసం ఉంటుంది.
అచ్చా అచ్చా, అచ్చా,
పెయిన్ క్లినిక్ ఇది పెయిన్ రిలీఫ్ కోసం ఇది యూజ్ చేస్తాం.
వావ్, ఏమంటారు దాన్ని?
Combination therapy unit.
అచ్చా అచ్చా, కాంబినేషన్ థెరపీ.
ఇది వచ్చి కాంబినేషన్ థెరపీ యూనిట్. దీనిలో వచ్చి ఐఎఫ్టి, అల్ట్రాసౌండ్, టెన్స్ ఇది అన్నీ ఉంటుందండి దీనిలో. ఇది వచ్చి పెయిన్ రిలీఫ్ కోసం మనం యూజ్ చేస్తున్నాం.
అది ఒకసారి ఆన్ చేసి చూడండి ఎట్లా.
ఈ అల్ట్రాసౌండ్ యూనిట్ అండి. ఇది వచ్చి
అచ్చా,
ఇది అప్లై చేసుకున్నాం మసాజ్, అల్ట్రాసౌండ్ మసాజ్ చేయడానికి.
అచ్చా అచ్చా, అంటే పెయిన్ రిలీఫ్.
ఇది పెయిన్ రిలీఫ్ మెయిన్గా.
వావ్, చెప్పండి.
ఇది వచ్చి స్విస్ బాల్ అండి. ఇది వచ్చి యాంటీనేటల్, ఇది మా ప్రెగ్నెన్సీ వాళ్ళకి కొన్ని ఎక్సర్సైజెస్ చెప్తాం దీనితో. తర్వాత సెరిబ్రల్ పాల్సీ అని చెప్పి చిన్న పిల్లలకు వచ్చే ఈ న్యూరాలజికల్ ప్రాబ్లంకు ఆ పిల్లలకు వచ్చి దీనిలో పెట్టుకొని బ్యాలెన్సింగ్ ఎక్సర్సైజెస్, తర్వాత మూమెంట్స్ వచ్చి హెడ్ కంట్రోల్ మూమెంట్స్ ఉండదు వాళ్ళకి.
అచ్చా, ఆహా,
మైల్ స్టోన్స్ అంటాం. చిన్న పిల్లల నుంచి ఫస్ట్ డే నుంచి 1 ఇయర్ దాకా ఉన్న మైల్ స్టోన్స్, హెడ్ కంట్రోల్ ఉండడం, ప్రోన్లో పడుకోవడం, బోర్లో పడుకోవడం, పాకడం, ఇవన్నీ ఉంటుంది కదా.
అచ్చా
వాకింగ్ అన్ని నేర్పించడానికి ఇది పెట్టుకొని కొన్ని ఎక్సర్సైజెస్ స్టిమ్యులేట్ చేస్తాం.
అచ్చా అచ్చా అచ్చా.
ఈ ఎక్సర్సైజెస్ ఇస్తుంది.
తరువాయి మూడవ భాగంలో to be continued part 3. Please like, share and subscribe our channel.